సిద్దిపేట జిల్లా వర్గల్ మండల కేంద్రంలోని శంభుగిరికొండపై వెలిసిన తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ బాసరాగా పేరొందిన శ్రీ విద్యా సరస్వతి దేవిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి పుట్టినరోజు కావడం వల్ల భక్తులు తమ కుటుంబ సమేతంగా తెల్లవారుజామునే ఆలయ ప్రాంగణానికి చేరుకుని అమ్మవారి ఆశీస్సులను తీసుకున్నారు. మంచి రోజు కావడంతో ఆలయంలో వేల సంఖ్యలో అక్షరాభ్యాసాలు జరిగాయి. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఉదయాన్నే అమ్మవారికి అభిషేకం, త్రిపదక్షణ కార్యక్రమం, లక్ష పుష్పార్చన కార్యక్రమం వంటి కార్యక్రమాలను ఆలయ సిబ్బంది నిర్వహించారు.
ధారిణి సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం శంభుగిరిపై వేంచేసి ఉన్న శ్రీ విద్యా సరస్వతి అమ్మవారి యొక్క శరన్నవరాత్ర మహోత్సవాలు అతి వైభవంగా జరుగుతున్నాయి. అందులో ఈరోజు మూలా నక్షత్రం విశేషమైనటువంటి అక్షరాభ్యాస కార్యక్రమాలు ఒకైతే జరుగుతున్నాయి. ఈరోజు ఉదయం 4 గంటల నుండి పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ విద్యాశంకర భారతీ స్వామి వారి యొక్క కరకమలంచే అమ్మవారికి అభిషేకం జరిగింది. ఆ పిదప గిరి ప్రదక్షిణ కార్యక్రమం, లక్ష పుష్పార్చన కార్యక్రమం, ఇప్పుడు అక్షరాభ్యాస కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రస్తుతం దేవాలయంలో ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి పుస్తకార్చన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఆ జగజ్జనని జగన్మాత, ఆ జ్ఞానదాత్రి అయినటువంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా మనందరిపైన ఉండాలని కోరుకుంటూ సెలవు.
నా పేరు సుధామంజరి, మా పాప పుష్పిత, మా ఆయన మహేందర్. మేము సంగారెడ్డి నుండి వచ్చాము. ఇప్పుడు నవరాత్రులలో అక్షరాభ్యాసం చేయడం చాలా మంచిది అని, నార్మల్గా అయితే మనం దేవి జన్మ నక్షత్రం ప్రకారం చేసుకోవాలి. నవరాత్రులు అది ఈరోజు మూల నక్షత్రం చాలా మంచిది అని ఇక్కడ జ్ఞాన సరస్వతి దేవి దగ్గర అక్షరాభ్యాసం చేపిస్తే అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని మేము సంగారెడ్డి నుండి ఇక్కడ పాపకు అక్షరాభ్యాసం చేయించడానికి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది. అండ్ ఈరోజు మంచి రోజు కావడం వల్ల కూడా రష్ చాలా ఎక్కువగా ఉంది.
భాగంగా ఈరోజు సరస్వతి అమ్మవారు కావున నా యొక్క కొడుకు అక్షరాభ్యాసం గురించి వర్గల్ క్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడ మహిమ అమ్మవారు చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉన్నత విద్య ఆశిస్తారని చెప్పి నా కొడుకు.